Tirupati జిల్లా వాకాడు మండలం నెల్లిపూడి గ్రామంలో జరిగిన tdp శంఖారావం కార్యక్రమంలో గూడూరు అసెంబ్లీ tdp అభ్యర్థి పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడారు.
ముఖ్యంగా తల్లి, ఈరోజు శంఖారావం పేరు మీద నారా లోకేష్ బాబు గారు, ముఖ్యంగా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనేటువంటి 6 పథకాలని మహిళలకి వివరించమని చెప్పి మమ్మల్ని అందరినీ పంపించారు. అదే సందర్భంగా ఈరోజు ఎలక్షన్ మొదలైందమ్మా. వచ్చే నెల 13వ తేదీ elections ఉన్నాయి తల్లి. దాంట్లో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, janasena, bjp 3 పార్టీలు బలపరిచిన అభ్యర్థిగా నేను నిలబడుతున్నానమ్మా. నేను తెలుసు మీకు, తెలియని వాళ్ళు ఎవరైనా చెప్పండి. అట్లాగే ఎంపీగా మనందరం కూడా కమలం గుర్తుకి ఓటేయాలని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా. అయితే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓట్లు వేయాలా అనే దాన్ని కూడా చెప్తాం మీకు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా ఊళ్ళల్లో నాకు తెలిసి చాలా సిమెంట్ రోడ్లు ఇచ్చా. ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ ఊర్లో కూడా సిమెంట్ రోడ్లు ఇచ్చా. అలాగే మీ అందరూ కూడా అందుబాటులో ఉంటున్నా. అట్లాగే గతంలో మన ఇళ్ళలో ఉన్న చనిపోతే చంద్రన్న బీమా కింద మీ అందరికి కూడా అప్పటికప్పుడు ఎత్తుబడికి 5,000 ఇచ్చి, తర్వాత ఒక్క నిమిషం ఉండండి. క్రిస్మస్ వచ్చినా మీరు స్టోర్కి పోతే ఒక సంచి ఇచ్చేవాళ్ళు మనకి సంక్రాంతి కానుకని, అదే క్రిస్టియన్స్ అయితే క్రిస్మస్ కానుక ఇచ్చేవాళ్ళు. దాంట్లో ఆ ముస్లిమ్స్కి రంజాన్ తోఫా, పప్పు అన్నీ ఉండేది అనమాట. అంటే గొప్ప వాళ్ళతో పాటు పేదవాళ్ళు కూడా పండగ చేసుకునే ఉద్దేశంతో బాబు గారు ఆ పథకాన్ని ప్రవేశపెట్టాడు. ఇప్పుడు 5 సంవత్సరాలు ఏమన్నా మీకు సంచిని ఇచ్చారమ్మా ఈ గవర్నమెంట్లో? సంచి ఇవ్వకుండా పోంగా లబ్బరి బియ్యం సరఫరా చేస్తున్నారు. ఆ బియ్యం లబ్బరి బియ్యం, తాగితే విషం. ఏం తల్లి? ఆ మోడీ, అది మోడీ బియ్యం, ఈయన ఏమి ఇలా. ఓకే ఓకే తల్లి, శభాష్. అట్లాగే తల్లారా, మనందరికీ మొట్టమొదటి గ్యాస్ ఇచ్చింది ఎవరమ్మా పొదుపు సిలిండర్లకి? చంద్రబాబు నాయుడు గారు. మిమ్మల్ని అందరినీ బ్యాంకులకి పోయి ధైర్యంగా మీ లెక్కలు మీ పొదుపు చూసుకునే విధంగా చేసింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు. అయితే మనం ఏం చేసామంటే పోయినసారి పోతా పోతా కూడా అయినా మీ అందరికీ పెళ్లి కాదు, ఇది పసుపు కుంకుమ కింద 10,000 10,000 వేశాడు. వేశాడు లేదా? కానీ మనం ఏం చేసాం, ఒక్కసారి అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసాం. అంటే అది మీరొక్కరే కాదు, రాష్ట్రం అంతా అదే జరిగింది. అంటే పనిచేసేవాడికి ఓటేయకుండా పని చేస్తాడు భవిష్యత్తులో అని నమ్మి జగన్కి మీరు ఓటేశారు. ఆయన గెలిచిన తర్వాత మీకు ఏమైనా చేశాడా? ఆయన ఏమన్నాడు? అమ్మ ఒడి అన్నాడు, అన్నాడు లేదా? సంవత్సరానికి 15,000 ఇస్తా అన్నాడు.